Hello all, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవ్వాలని వినాయకుడి దగ్గర వాళ్ళ కోరికను కోరుకుంటూ ఉంటారు. దానికి ఒక మేనిఫెస్టేషన్ లో యూజ్ చేసే ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను, ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ గోల్ని మీరు అట్రాక్ట్ చేస్తారు చాలా తొందరలో. ఏంటంటే ఒక పేపర్ తీసుకోండి, వైట్ పేపర్. అందులో గ్రీన్ పెన్ తో మీ గోల్ ఏదైతే ఉందో, షార్ట్ టర్మ్ గోల్ కావచ్చు, లాంగ్ టర్మ్ గోల్ కావచ్చు. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే దగ్గరలో అందుబాటులో ఏదైతే విత్ ఇన్ డేస్, వీక్స్ లో మీరు కావాలనుకునే మీ డ్రీమ్ అది. లాంగ్ టర్మ్ గోల్స్ అంటే నిదానంగా జరుగుతాయి అవి. అలాంటివి రెండు కలిపి పేపర్లో గ్రీన్ పెన్తో రాసి ఫోల్డ్ చేసి ఆ ఒక గ్రీన్ దారం తీసుకొని 3 చుట్లు చుట్టండి. 3 చుట్లు చుట్టిన తర్వాత ఆ దారాన్ని ఇంకొకటి దారం తీసుకొని నాట్స్ వేస్తాం కదా, ఇట్లా 7 నాట్స్ వేసి అదే పేపర్కి కట్టండి. కట్టి వినాయకుడి దగ్గర పెట్టి ఈ 5 రోజులు పూజ చేసుకోండి. మనస్ఫూర్తిగా ఆ డ్రీమ్ ఏదైతే ఉందో దాన్ని విజువలైజ్ చేయండి. ఆల్రెడీ అది ప్రజెంట్ టెన్స్ లో జరిగినట్లు చాలా హ్యాపీ ఫీలింగ్ తో మీరు అది పొందిన తర్వాత ఎంత హ్యాపీగా ఉంటారో ఆ హ్యాపీనెస్ ఇప్పుడే మీకు వచ్చినట్లు విజువలైజ్ చేసి వినాయకుని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి. తప్పకుండా మీరు అట్రాక్ట్ చేస్తారు. And thank you. ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే నెక్స్ట్ మనం ఈ వీడియో గురించి మాట్లాడదాము. రీజన్, నేను ఒక వెబినార్ కండక్ట్ చేయబోతున్నాను. రీసెంట్గా నేను ఒక ఇంటర్నేషనల్ కోచ్ దగ్గర సర్టిఫికేషన్ కంప్లీట్ చేశాను. అండ్ బై the by, నా ఇంట్రడక్షన్ ఇప్పటి వరకు చెప్పలేదు. రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. This is Kalpana Duddikunta, certified Ho'oponopono plus EFT healer and money manifestation coach. నేను రీసెంట్గా సర్టిఫికేషన్ కోచ్, ఒక కోచ్ దగ్గర, ఇంటర్నేషనల్ కోచ్ దగ్గర సర్టిఫికేషన్ కోర్సు కంప్లీట్ చేశాను. హీలింగ్ అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్. మనకు తెలియకుండానే మన ఇన్నర్ చైల్డ్ నుంచి మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా నెగిటివిటీ అనేది సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయి ఉంటుంది. 95% సబ్ కాన్షియస్ మైండే మన ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయో అవే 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 ఉంటాయి. మనం కాన్షియస్గా ఆలోచించలేము, మన గోల్స్ మన డ్రీమ్స్ అచీవ్ చేయలేము. ఫైనాన్షియల్ బ్లాక్స్, హెల్త్ పరంగా up and downs, upsets, relationship blocks, career blocks అన్ని వీటి వల్లనే జరుగుతాయి, మన సబ్ కాన్షియస్ మైండ్ వల్లనే. అండ్ మనల్ని మనం హీల్ చేసుకుంటేనే మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది. మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ ఏవైనా కావచ్చు. లైక్ అట్రాక్ట్ లైక్, మీరు పాజిటివ్ అట్రాక్ట్ చేస్తే పాజిటివ్, నెగిటివ్ అట్రాక్ట్ చేస్తే నెగిటివ్. మీరు ఏది అట్రాక్ట్ చేస్తారో అదే మీకు వస్తుంది. ఈ హీలింగ్ సెషన్లో టియర్స్ ఆఫ్ జాయ్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. 100% నేను చెప్తున్నాను, టియర్స్ ఆఫ్ జాయ్ని ఎక్స్పీరియన్స్ చేసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా హీల్ అవుతారు. మీలో ఉండే డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, కోపం, బాధ, ఏదో నెగిటివిటీ, నెగిటివ్ బ్లాక్స్ ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి. పూర్తిగా రిలీజ్ అవ్వవు. ఎందుకంటే వన్ డేనే చేస్తున్నాం కాబట్టి వెంటనే టియర్స్ ఆఫ్ జాయ్ మెడిటేషన్ అయిపోయిన వెంటనే రిలీజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంటెన్సిటీ ఖచ్చితంగా తగ్గుతుంది. నేను 100% చెప్తాను. అండ్ ఇందులో మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ సండే morning 10 to 11:30 or 12, 1.5 hour అవ్వచ్చు, 2 అవర్స్ అయినా అవ్వచ్చు. లైవ్ జూమ్లో కలుద్దాం. మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి. And time is so valuable కదా, ఫ్రీగా పెడితే ఇలాంటి వాటికి వాల్యూ ఇవ్వరు. మీ టైం ఇన్వెస్ట్ చేయాలన్నా, నా టైంను మీరు యూజ్ చేసుకోవాలన్నా కూడా ఎంతో కొంత దానికి అమౌంట్ అనేది ఫిక్స్ చేస్తేనే, అమౌంట్ అనేది పే చేశారంటే కన్ఫామ్గా అటెండ్ అవుతారు. సో ఈ 1.5 అవర్ 2 అవర్స్కి నేను 99 rupees registration fee, entrance fee ఆ జూమ్ క్లాస్కి ఫిక్స్ చేస్తున్నాను. 6303609814. ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. అండ్ ఫోన్పే నెంబర్ కూడా సెండ్ చేస్తాను. అండ్ ఈ సెషన్లో ఇంకా మీరు ఏమేమి తెలుసుకుంటారు? ప్రాచీన హీలింగ్, మ్యాజికల్ హీలింగ్ టెక్నిక్స్ అనేవి నేర్చుకుంటారు. మన ఓల్డ్ కాలంలో మన పాత పద్ధతుల ద్వారా మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏ విధంగా మనల్ని హీల్ చేసేవాళ్ళు అవన్నీ ఇందులో తెలుసుకుంటారు, ఖచ్చితంగా తెలుసుకుంటారు. అండ్ నేను ఈ లా ఆఫ్ అట్రాక్షన్, మేనిఫెస్టేషన్, ఈ హీలింగ్ అనేది నా లైఫ్లో పర్సనల్గా ఎలా వర్కౌట్ అయ్యింది, నేను ఏమేమి అచీవ్ చేశాను, నేను ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాను విత్ ప్రూఫ్స్తో నా విజన్ బోర్డు కానివ్వచ్చు, అఫర్మేషన్ బోర్డ్ కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, అన్నీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను పర్సనల్గా మేనిఫెస్టేషన్లో ఏమేమి పొందాను, ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, నేను ఏ అఫర్మేషన్స్ యూజ్ చేయడం వల్ల, ఎలా విజువలైజ్ చేయడం వల్ల నేను బేబీ బాయ్స్ని పొందాను 2 టైమ్స్. ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ అనేది చూసాము. ఎవ్రీథింగ్ ఎంత హీల్ అయ్యానంటే హీలింగ్ నో వర్డ్స్. నేను స్పిరిచువల్గా జీరో అని చెప్పను, ఎంతో కొంత పర్సంటేజ్ ఓకే, I'm okay, spirituality ఉంది. బట్ నేను ఈ హీలింగ్లోకి వచ్చిన తర్వాత నేను ఎంత చేంజ్ అయ్యానంటే 95% నేను చేంజ్ అయ్యాను. ఇంకా మిగతా 5% అంటే ఓకే, 100% పర్ఫెక్ట్గా ఎవరు ఉండము. 95% నేను చేంజ్ అయ్యాను. నేను ఇద్దరు చిన్న పిల్లలతో, ఇద్దరు చిన్న పిల్లలు, మా హస్బెండ్ సాఫ్ట్వేర్, వర్క్ ఫ్రమ్ హోమే, కానీ ఇంట్లో మేమిద్దరమే, ఇద్దరు పిల్లలతో, అంత చిన్న పిల్లలతో ఇన్ని వర్క్స్ ఎలా చేసుకోగలుగుతున్నాను, అన్ని చిన్న చిన్న టిప్స్ కావచ్చు, ట్రిక్స్ కావచ్చు. నాకు లిటరల్లీ చెప్పాలంటే 15 మినిట్స్ కూడా టైం ఉండదు. ఇంత బిజీ షెడ్యూల్లో ఇంత ఓపికగా, కొంచెం కూడా మా పర్సనల్ లైఫ్ అనేది డిస్టర్బెన్సెస్ లేకుండా ఇంత హ్యాపీగా మేము అన్యోన్యంగా ఎలా ఉండగలుగుతున్నాము, దానికి రీజన్ ఏంటి? హీలింగ్, మేనిఫెస్టేషన్, అఫర్మేషన్స్ ఇవన్నీ వర్క్ అవుతాయి. ఒక్కరోజు కూడా గొడవలు అనేవి లేవు. ఎంత వర్క్ అన్నా ఉండొచ్చు, హ్యాపీగానే ఉంటాము. లిటరల్లీ పడుకునే టైం కూడా 4 అవర్సే పడుకుంటాను నేను. మార్నింగ్ 4:30 to 5:30 నాకు అడ్వాన్స్డ్ కోర్స్ వెబినార్స్ ఉంటాయి. అంటే హాఫ్ అన్ అవర్ ముందే లేయాలి నేను. హాఫ్ అన్ అవర్ ముందు 4 to non stop నాకు 7:15 వరకు, 7:30 వరకు వర్క్ ఉంటుంది. 7:15 వరకు ఏం వర్క్ ఉంటుంది? వెబినార్ ఉంటుంది. వెబినార్ తర్వాత యోగా క్లాస్, యోగా టీచర్ ట్రైనింగ్లో I'm a student, yoga teacher training class ఉంటుంది. అది కూడా 1.5 అవర్ 2 అవర్స్ ఉంటుంది. దాంట్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. అలాగే అసైన్మెంట్స్ కానివ్వచ్చు, ఈ వెబినార్స్ ప్రిపరేషన్ కానివ్వచ్చు, సోషల్ మీడియా బ్యాక్గ్రౌండ్ వర్క్స్ కానివ్వచ్చు, యూట్యూబ్లో థంబ్నెయిల్స్, పోస్టర్స్, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు, డిస్క్రిప్షన్స్, ఫేస్బుక్, ఇలా అన్నీ నేనే ఓన్గా చేసుకుంటున్నాను. ఎలా ఇంత మళ్ళీ పిల్లలు, ఇంట్లో వర్క్, ఒక హౌస్ వైఫ్గా వర్క్, ఎలా చేసుకోగలుగుతున్నాం ఇంత ఇంత వర్క్? ఒక్కసారి ఆలోచించండి. మనల్ని మనం హీల్ చేసుకున్నామంటే హోపోనోపోనో బేసిక్ ఆ 4 మంత్రాస్ చాంటింగ్ అనేది డైలీ చేశామంటే మనకు తెలియకుండానే మనలో ఒక పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. ఎంత మనము ఫీల్ అవుతామంటే డైలీ ఈ హీలింగ్ ప్రాసెస్లో ఒక పర్ఫెక్ట్ మీరు మిమ్మల్ని మీరు ఎలా మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారో అలా మీరు తయారవుతారు. చాలా మంది వాళ్ళని వాళ్ళు కోల్పోయి ఉంటారు. వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండరు. నేనేదో సాధించాలనుకుంటున్నాను, నెగిటివిటీస్ అన్నీ ఉండడం వల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నాను, డిప్రెషన్, నా మైండ్ యాక్టివ్గా లేదు, ఇలాంటివి వింటా ఉంటాము. నాకు చాలా బాధగా ఉంది, అన్ని వర్క్స్ అన్ని వచ్చి నా మీదే పడతాయి, నేను ఒక్కదాన్నే చెయ్యాలి, ఎవరు నాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు ఇట్లా అంటారు, పక్కింటి వాళ్ళు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏదో ఒకటి అంటా ఉంటారు. ఇలాంటివన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యి అవే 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 డిప్రెషన్గా మారి మిమ్మల్ని బయటికి రానివ్వవు. వీటన్నిటి నుంచి మీరు బయటికి రావాలంటే హీలింగ్ అనేది తప్పనిసరి ఉంటుంది. దీనికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. తప్పనిసరిగా ఒక గైడ్ హెల్ప్తో మీరు హీలింగ్ చేసుకుంటే మిమ్మల్ని మీరు ఎలా ఊహించుకుంటున్నారో అలా విత్ ఇన్ 1 మంత్లో మిమ్మల్ని మీరు చూసుకోగలుగుతారు. అండ్ తప్పకుండా వెబినార్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. Thank you, thank you all.